జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
వినయన్న నాయకత్వం వినయన్న నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం రేవంత్ అన్న నాయకత్వం జై కాంగ్రెస్!
వర్ధిల్లాలి! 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 జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రైతు బాంధవుడు
రేవంత్ అన్న!
రైతు బాంధవుడు రైతు బాంధవుడు జై కాంగ్రెస్!
రేవంత్ అన్న! రేవంత్ అన్న! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
కోమన్పల్లి గ్రామంలో ఆర్మూర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిన్నారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు గడిచిన శాసనసభ ఎన్నికల్లో రైతాంగానికి ఇచ్చిన హామీ మేరకు ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, దానితో పాటు వ్యవసాయం సాగు చేస్తున్న ప్రతి ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం మొన్ననే ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపిన దానికి ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం అంతా కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ మా అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. దానితో పాటు వ్యవసాయం మీద ఆధారపడి కూలీ చేస్తున్న వ్యవసాయ కూలీలకు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరానికి 12,500 ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు తీసుకున్న దానికి మా ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా గడిచిన శాసనసభ ఎన్నికలకు ముందు, అంతకంటే ముందు జరిగిన పార్లమెంట్ ఎన్నికలకు ముందు మన నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ రైతాంగాన్ని పదే పదే మోసం చేస్తూ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. గడిచిన ఎన్నికలకు ముందు సాక్షాత్తు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు నిజామాబాద్కు వచ్చి రైతుల మెడల్లో పసుపు దండ వేసి నిజామాబాద్ కు పసుపు బోర్డు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అతిగతి లేదు. ఈ సందర్భంలో ఆర్మూర్ ప్రాంత రైతాంగం అంతా కూడా మేము ధర్మపురి అరవింద్ కు సవాల్ చేస్తా ఉన్నాం. పసుపు తవ్వకాలు మొదలైన ఈ సీజన్ లో కూడా తక్షణమే నిజామాబాద్ పట్టణంలో, నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేసి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇచ్చిన హామీని కనుక నిలబెట్టుకున్నట్టయితే ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా నీ ఇల్లును ముట్టడిస్తారు. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఎక్కడ కూడా నిన్ను అడుగుపెట్టనీయకుండా పసుపు బోర్డు వచ్చేంత వరకు, ఏర్పాటు చేసేంత వరకు ఎంపీ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రాంత రైతాంగం అడ్డుకుంటారని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్!